Hi friends, welcome back to navatha bb telugu. ఈ వీడియోలో మనం గేమ్ చేంజర్ song అయితే పాడదాము. నానా హైరానా song కొంచెం పాడదాం అనమాట. Let's start. Okay. <clears throat> నానా హైరానా ప్రియమైన హైరానా మొదలాయే నాలోనా లలనా నీ వలన. నానా హైరానా అరుదైన హైరానా నిమలి కలపులకింతైనా చెంపలు నిమిరేనా. దానాదీన నాలోన నీలోన కలవరమే సుమశరమా వందింతలయ్యేనా అందం నువ్వు నా పక్కన ఉంటే వజ్రంలా మెరిసా ఇంకొంచెం నువ్వు నా పక్కన ఉంటే వెయ్యింతలయ్యే నా తరుణం నువ్వు నా పక్కన ఉంటే మంచోన్నవుతున్నా మరి కొంచెం నువ్వు నా పక్కన ఉంటే. Thank you so much for watching. Bye bye friends.